బంగ్లాదేశ్లో ప్రధాని షేక్ హసీనాను తిరుగుబాటుతో గద్దె దింపిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఘన విజయం సాధించింది. మాజీ ప్రధాని బేగం ఖలీదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ నేతృత్వంలోని బీఎన్పీ సాధించిన భారీ విజయం అక్కడి ప్రజల ఆలోచనలకు అద్దం పడుతుండగా పొరుగున ఉన్న భారత్కు హెచ్చరికలు పంపేలా ఉంది. బంగ్లాదేశ్ పార్లమెంటరీ ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అఖండ విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగులో జన్ జెడ్ నేతృత్వంలోని తిరుగుబాటు తర్వాత నిన్న నిర్వహించిన ఎన్నికల ఓట్ల లెక్కింపు తుది దశకు చేరుకుంది. మూడు వందల సీట్లున్న బంగ్లా పార్లమెంట్లో ఒక అభ్యర్థి మృతితో రెండు వందల తొంభై తొమ్మిది సీట్లకి ఎన్నికలు జరిగాయి. ఇందులో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన నూట యాభై ఒకటి సీట్ల మార్కును దాటి రెండు వందల సీట్లకు పైగా స్థానాల్లో భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతుంది. తారిక్ రెహమాన్ తను పోటీ చేసిన ఢాకా, బొగురా స్థానంలో విజయం సాధించారు. మరోవైపు బీఎన్పీకి ప్రత్యర్థిగా నిలబడిన జమాతే ఇస్లామీ దాదాపు యాభై సీట్లకే పరిమితమవుతుంది. బంగ్లా ఫలితాలపై మోడీ రియాక్షన్. బంగ్లాదేశ్ ఎన్నికల్లో భారత్ వ్యతిరేకిగా, పాకిస్తాన్ అనుకూల పార్టీగా ముద్రపడిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ విజయం సాధించడంపై వివిధ దేశాలు స్పందిస్తున్నాయి. ఇదే క్రమంలో భారత ప్రధాని మోడీ కూడా స్పందించారు. ఎన్నికల్లో బీఎన్పీని నిర్ణయాత్మక విజయం దిశగా నడిపించినందుకు తారిక్ రెహమాన్కు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ ఫలితం మీ నాయకత్వంపై బంగ్లాదేశ్ ప్రజల విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుందన్నారు. ప్రజాస్వామ్య, ప్రగతిశీల మరియు సమ్మిళిత బంగ్లాదేశ్కు భారతదేశం తన మద్దతును కొనసాగిస్తుందన్నారు. మన బహుముఖ సంబంధాన్ని మరింత బలోపేతం చేయడానికి, ఉమ్మడి అభివృద్ధి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడానికి మీతో కలిసి పనిచేయడానికి ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. మరోవైపు బంగ్లాదేశ్లో బీఎన్పీ విజయం భారత్కు ఎదురు దెబ్బేనని పరిశీలకులు భావిస్తున్నారు. ఎందుకంటే గతంలోనూ భారత్కు అనుకూలంగా ఉంటే షేక్ హసీనాతో పోటీపడి మరీ మాజీ ప్రధాని బేగం ఖలీదా జియా మన దేశాన్ని వ్యతిరేకించేవారు. ఇప్పుడు ఆమె కుమారుడి నేతృత్వంలో ఉన్న బీఎన్పీ విజయం సాధించడం భారత్కు ఇబ్బందికరమే. అయితే అతివాద జమాతే ఇస్లామీతో పోలిస్తే బీఎన్పీ విజయం భారత్కు కాస్త ఊరట అని చెప్పవచ్చు.